14 ఏళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు ఎస్సీలకు ఏ రోజు మంత్రి పదవిచ్చి పక్కన కూర్చోపెట్టుకోలేదన్నారు వైసీపీ నేత తెన్నేటి కిషోర్. ఇప్పుడు మాత్రం తప్పుడు ప్రచారం చేపిస్తూ దళితుల్ని మరొక్కసారి మోసం చేయాలని చంద్రబాబు చూస్తున్నాడంటూ ఆరోపించారు. బస్సు యాత్రకు సంబంధించి భీమవరంలో ఏర్పాట్లను పరిశీలించిన కిషోర్ బస్సు యాత్రను విజయవంతం చేయాలని కోరారు.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చిన తర్వాత దళితులకి అన్యాయం జరిగిపోయిందని చెప్పేసి మీ పత్రికల ద్వారా మీరు రాయిస్తా ఉన్నారు. మీరు 14 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు మీ పరిపాలనలో దళిత సామాజిక వర్గాల్లో షెడ్యూల్ కులాల్లో ఎంతమంది బాగుపడ్డారు? మీరు ముఖ్యమంత్రిగా ఉండగా ఎంతమందికి రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తూ మీ పరిపాలనలో పాలి భాగస్తుల్ని దళితుల్ని చేశారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే ఎక్కడా లేని విధంగా దళితులకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఇస్తూ దేశంలో ఉన్నటువంటి 22 రాష్ట్రాల్లో 28 లక్షల మందికి దళితులకి ఉపకారం చేస్తే కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే 30 నుంచి 35 లక్షల మంది దళితులకు నేరుగా ప్రతి ఇంటికి ఉపకారం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంటర్ ఫలితాలు.